నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. చంద్రబాబు నాయుడు తన దమనకాండ ప్రదర్శిస్తున్నాడు, నియంతలాగా మారుతున్నాడు. ఎన్నికల తర్వాత రక్తం పారించిన చంద్రబాబు ప్రత్యర్థి పార్టీలను లేకుండా చేయటానికి ఇంకా విరుచుకుపడుతున్నాడు అని చెప్పేసి నేను అన్నాను అనుకోండి, మీకేమనిపిస్తుంది? కామెడీగా అనిపించదా? ఏదో జోకేసినట్టు ఫీల్ అవరా? ఎస్. కాకపోతే చిన్న కరెక్షన్ ఏంటంటే, ఇప్పుడు ఈ మాటలన్నీ నేననలేదు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఎందుకన్నాడంటే, ఈరోజు ఉదయాన్నే ఐదు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో తాడేపల్లిలో అక్రమంగా నిర్మిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రభుత్వం కోకటి వేళ్లతో సహా కూల్చివేసింది, పెకిలించి వేసేసింది, ధ్వంసం చేసేసింది. ఆ అక్కసంతా వెళ్ళగక్కుతూ ట్వీట్ల రూపంలో, సోషల్ మీడియా పోస్టుల రూపంలో ఆయన కామెంట్లు చేశారు. ఇంతవరకైతే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, సహజంగా అక్కసు ఉంటుంది, బాధ ఉంటుంది కాబట్టి అన్నాడు అనుకోవచ్చు. ఆ తర్వాత జరిగింది అసలు కథ అంతా. ఈ మధ్యలో కొంతమంది అవాకులు చవాకులు బేలిన అంబట్రాంబా ఏకంగా రంగంలోకి దిగి, మా పార్టీ కార్యాలయం అక్రమమా, మీది సక్రమమా, మీరు కట్టుకుంటే సక్రమం, మేము కట్టుకుంటే అక్రమమా, ప్రజావేదిక కూల్చినప్పుడు గగ్గోలు పెట్టారే, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మా పార్టీ కార్యాలయాన్ని కూల్చేశారు, రేపు మేము అధికారంలోకి వస్తే మీ పార్టీ కార్యాలయం ఉంటుందా అంటూ కొన్ని కామెంట్లు అయితే చేశారు. సో ఈ కారణం చేతే ఈ వీడియోకి బీజం పడిందనమాట. ఏది అక్రమం, ఏది సక్రమం, ఏది కూల్చాలి, ఏది ఉంచాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలో నిజం ఉందా, నిజంగా సక్రమంగానే కట్టుకుంటున్నారా వాళ్ళు అనేదాన్ని నేను ఆధారాలతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం, నిరూపించే ప్రయత్నం ఈ వీడియో వేదికగా చేయబోతున్నాను. డేట్లతో సహా, తారీఖులతో సహా ఏ రోజు ఎలాంటి చర్యలకు పాల్పడ్డారు, ఎంత అక్రమాలు చేశారనేది, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంత అక్రమాలకు పాల్పడ్డారనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం డేట్లతో సహా చేయబోతున్నాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని ఫైనల్గా నాకు కామెంట్ రూపంలో రాసి అయితే తెలపండి. అసలు పాయింట్కి వచ్చేస్తాం. తాడేపల్లిలో నిర్మిస్తున్నటువంటి భవనం నిజంగా అక్రమమే. సిఆర్జెడ్ నిబంధనలు అన్నిటినీ పాత్రవేసి ఒక్క పర్మిషన్ కూడా తీసుకోకుండా, కనీసం బిల్డింగ్ ప్లాన్ కూడా లేకుండా అడ్డగోలుగా నిర్మిస్తున్నటువంటి భవనం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మరి టీడీపీ కేంద్ర కార్యాలయం సక్రమమా అంటే ఎస్, దాని మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. వాగు పోరంబోకులో ఉన్నటువంటి భూమిని తీసుకుని వీళ్ళు కట్టుకున్నారు, అడ్డగోలు నిర్మాణం అని చెప్పేసి గతంలోనే ఆరోపించారు. ఆరోపించడంతో అయిపోలేదు, హైకోర్టుకు కూడా వెళ్ళారు. హైకోర్టుకు వెళితే ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా హైకోర్టు కూడా తీర్పిచ్చింది. ఎస్, అన్ని నిబంధనలు కరెక్ట్గానే ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ వీళ్ళు లీజుకు తీసుకున్నా అన్నారు, కానీ వాళ్ళు మాత్రం అక్కడ లీజుకు తీసుకోలేదు, ఏకంగా కొనుక్కొని కట్టుకున్నారు. కొనుక్కొని అన్ని పర్మిషన్లు తీసుకుని కట్టుకున్న భవనానికి కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి స్థలంని కేవలం సంవత్సరానికి వెయ్యి రూపాయలకే లీజుకు తీసుకున్నటువంటి దానికి, అన్ని పర్మిషన్లు తీసుకున్న దానికి, ఏ పర్మిషన్ తీసుకున్న దానికి తేడా లేదా?
స్పష్టంగా తేడా ఉంది. ఇంకా లోతుకు వెళ్ళి చెప్పాలి అంటే అసలు ఈ కథ ఎక్కడ ప్రారంభమైంది అన్న దగ్గర నుంచి వస్తాను. డొక్కా మాణిక్య వరప్రసాద్ ప్రస్తుతం టీడీపీలో ఉన్నాడు ఆయన. అక్కడి నుంచి ఆయన దగ్గర నుంచి కథ మొదలైందనమాట. ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై మూడున, అంటే సంవత్సరం క్రితం, గట్టిగా మాట్లాడాలంటే సంవత్సరం ఐదు నెలలు ఆరు నెలలు, డొక్కా మాణిక్య వరప్రసాద్ నేను చెప్పిన తారీఖున తాడేపల్లిలో ఉన్నటువంటి సర్వే నంబర్ రెండు వందల రెండు బై అక్కడ బోట్ యార్డు స్థలం ఉంది. ఆ బోట్ యార్డు స్థలాన్ని వైసీపీకి కేటాయించాలని చెప్పేసి ఒక దరఖాస్తు పెట్టాడండి. అక్కడి నుంచి కథంతా స్టార్ట్ అయింది. సో పెట్టిన ఆయన అయితే ఇప్పుడు వైసీపీలో లేడు, టీడీపీలోకి వచ్చేసాడు, అది వేరే కథ. ఆ తర్వాత తెనాలి సబ్ కలెక్టర్ ఏం చేశాడంటే ఒకటి రెండు రెండు వేల ఇరవై మూడున ప్రపోజల్ పంపిస్తూ సిఆర్డిఏ వారు ఐదు పాయింట్ మూడు ఐదు ఎకరాలు సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం మార్కింగ్ చేశారు. ఇప్పుడు వీళ్ళు ఏ స్థలం అయితే కావాలనుకున్నారో అక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డు వస్తుంది, దానికోసం మార్కింగ్ చేశారు. ఈ భూమిని కేటాయించాలంటే, అంటే అయినా కానీ ఈ భూమిని కేటాయించాలంటే ఇరిగేషన్ శాఖ యొక్క అనుమతి కావాలని చెప్పేసి ఒక నివేదిక పంపించి చేతులు దులిపేసుకున్నాడు. వీళ్ళు అడిగిన స్థలం సిఆర్డిఏలో సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం మార్కింగ్ చేశారు, పైగా ఇది ఇరిగేషన్ శాఖ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర పర్మిషన్ తెచ్చుకోండి అని చెప్పేసి ఆయన అయితే నివేదిక పంపించేశారు. అక్కడి నుంచి ఏం జరిగింది, సిసిఎల్ఏ రెండు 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 వేల ఇరవై మూడున దానిని ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. చేసిన వెంటనే ఏడు రెండు రెండు వేల ఇరవై మూడున ఇరిగేషన్ శాఖ అనుమతులు తీసుకోకుండానే క్యాబినెట్లో పెట్టి ఆమోదం తెలుపుకున్నారు. అంటే మొదటి ఉల్లంఘన సక్సెస్ఫుల్గా చేసి పారేశారు. అయ్యా సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం మార్కింగ్ చేశారంటే వినకుండా, ఇరిగేషన్ శాఖ పర్మిషన్ కావాలన్నా వినకుండా ఏకంగా దాన్ని తీసుకొచ్చి క్యాబినెట్లో పెట్టేసి ఆమోదం తెలిపేసుకున్నారు. మా పార్టీ కార్యాలయం కోసం ఈ స్థలం మాకు కావాలని చెప్పేసి. అక్కడతో కథ అయిపోతే మరో రకంగా ఉండేదేమో, అక్కడి నుంచి కథ అయిపోలా, ఇంకా ఉంది. ఆ తర్వాత పదిహారో పదహారో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై మూడున జీవో నంబర్ యాభై రెండును విడుదల చేస్తూ ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోవాలని, అంతకుముందే వైసీపీ ఆఫీస్ కోసం కొరిటెపాడులో ఇచ్చినటువంటి తొంభై ఎనిమిది సెంట్ల స్థలాన్ని వెనక్కి తీసుకోవాలని నిర్ధారించారు. అంతకుముందే వీళ్ళకి తొంభై ఎనిమిది సెంట్ల స్థలాన్ని కొరిటెపాడులో ఏర్పాటు చేస్తే, ఎలకా ఎలకేట్ చేస్తే దాన్ని వెనక్కి తీసుకొని దాని బదులుగా ఇందుట్లోనే నిర్మించుకుంటామని చెప్పేసి అయితే ఒక జీవో కూడా ఇచ్చారు. అంటే గతంలో ఇచ్చినటువంటి స్థలాన్ని కూడా వెనక్కి ఇచ్చేస్తూ ఈ స్థలం కావాలని చెప్పేసి జీవోలు కూడా ఇచ్చి పారేశారు. ఇక ఆ తర్వాత రెండు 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 వేల ఇరవై మూడున ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్ నారాయణ రెడ్డి ప్రభుత్వానికి లెటర్ రాస్తూ, అయ్యా సదరు స్థలం ఏదైతే రెండు వందల రెండు బై ఏలో ఉన్నటువంటి బోటియార్డు స్థలం ఏదైతే ఉందో దాన్ని పార్టీ ఆఫీస్కి ఇవ్వటం కుదరదండి, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పుకు విరుద్ధమండి. గతంలో సచివాలయం కోసం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సచివాలయం కోసం ఇటువంటి స్థలాన్ని ఇచ్చిన కేసు ఇంకా పెండింగ్లోనే ఉందండి, కాబట్టి ఇది సమస్యలు వస్తాయని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. అంతేకాదు తన నివేదికలో సర్వే నంబర్లోని మొత్తం స్థలంలో పంతొమ్మిది ఎకరాలని, అందులో తొమ్మిది ఎకరాల్లో కాలువ పారుతోందని, మరో ఐదు ఎకరాలు అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం రెవెన్యూ శాఖ కోరిందని, మూడు ఎకరాలు మాత్రం మిగిలిందని, అది కూడా నదీ తీర ప్రాంతం అని కూడా తెలియజేశారు. కరెక్ట్గా చెప్పాలంటే సుప్రీంకోర్టులో గతంలోనే కేసులు ఉన్నాయి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు ఉన్నాయి, ఇలాంటి స్థలాలు ఇవ్వటం కుదరదు. పైగా మీరు కోరుకున్న స్థలంలో పక్కగానే కాలువ పారుతోంది, ఇరిగేషన్ శాఖలో ఉంది, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, సిఆర్జెడ్ నిబంధనలు వచ్చేస్తాయి, కాబట్టి ఆ స్థలం ఇవ్వటం కుదరదు, ఇచ్చినా అందులో నిర్మాణాలు చేయటం కుదరదు, కాబట్టి కుదరదుగాక కుదరదు కుదరదుగా కుదరదు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తూ నివేదిక కూడా ఇచ్చారు. మరి ఆ రోజు ప్రజావేదిక కూల్చింది అదే కదా, నది పక్కన ఉంది, సిఆర్జెడ్ నిబంధనలు, పర్యావరణ అనుమతులు లేవు, రకరకాల కారణాలు చెప్పేసి కూల్చివేశారు కదా ప్రజాధనంతో కట్టినటువంటి ప్రభుత్వ భవనమైనా. మరి ఈరోజు అదే సిఆర్జెడ్ నిబంధనలు అడ్డొస్తున్నా, సుప్రీంకోర్టులో కేసులున్నా, గ్రీన్ ట్రిబ్యునల్ వద్దంటున్నా కానీ మరి మీరు మాత్రం కాలువ పక్కనే ఎందుకు తీసుకోవాలనుకున్నారు అదే స్థలం? ఇక్కడ అసలైనటువంటి ప్రశ్న వస్తుంది. ఆ తర్వాత ఈ లెటర్ ఏదైతే ఉందో, ఇప్పుడు అతను లెటర్ రాశాడు కదా, ఈ లెటర్ను ఉటంకిస్తూనే పార్టీ ఆఫీస్ స్థలాన్ని కేటాయించడం, ఆ జీవోలోని ఇరిగేషన్ శాఖ అనుమతులు తీసుకోవాలని నిర్దేశించడం అప్పటి ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో మొత్తానికి జరిగిపోయింది. ఇక ఈ జీవోను అనుసరించి ఇరిగేషన్ శాఖ అనుమతులు తీసుకోవాలని తీసుకోవాల్సి వచ్చిన సమయంలో సీసీఎల్ఏ కానీ కలెక్టర్ కానీ ఆ విషయాన్ని పట్టించుకోకుండా తహసీల్దార్కి ఎండార్స్మెంట్ ఇచ్చే చేతులు దులుపుకున్నారు. ఇన్ని నిబంధనలున్నా, ఇంతమంది అడ్డు తగులుతున్నా మొత్తానికి కలెక్టర్ కూడా నాకు వచ్చినంత అంటెందుకు అని చెప్పేసి తహసీల్దార్కి ఎండార్స్మెంట్ ఇచ్చేసి తాను శుభ్రంగా చేతులు దులిపేసుకున్నాడు. ఇక అక్కడి నుంచి కథ మొదలైంది. భవన నిర్మాణానికి సిఆర్డీ నుంచి ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండానే, రెవెన్యూ శాఖ నుంచి అనుమతులు లేకుండానే, ఇరిగేషన్ శాఖ నుంచి అనుమతులు లేకుండానే, అసలు మాస్టర్ ప్లాన్ కూడా ఉందో లేదో తెలియకుండానే, భవన నిర్మాణ ప్లాన్ ఉందో లేదో తెలియకుండానే మొత్తానికైతే నిర్మాణాన్ని అయితే మొదలు పెట్టేశారు, కట్టేశారు. కట్టేసిన తర్వాత కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. దీనిపై ఫిర్యాదులు వెల్లువచ్చింది. సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తులు ప్రజలు కూడా చేశారు. ఈ ఒత్తిళ్ళన్నీ వస్తున్నటువంటి క్రమంలోనే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున వైఎస్ఆర్ పార్టీకి షోకాజ్ నోటీస్ జారీ చేశారు. అయ్యా, ఇది ఇరిగేషన్ అనుమతులు లేకుండా ఏ విధంగా కడతారు, మాకు సమాధానం ఇవ్వండి, లేదంటే ఇరిగేషన్ అనుమతులు తీసుకోండి అని చెప్పేసి అయితే మొత్తానికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అయినా సరే వైసీపీ నుంచి సమాధానం లేదు. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగును కూడా ఇంకోసారి నోటీసులు జారీ చేశారు. ఫస్ట్ టైం నోటీసులు ఇస్తే మాట్లాడలేదు, సమాధానం చెప్పలేదు. ఎన్నికలకి రిజల్ట్కు ముందు కూడా నోటీసులు ఇచ్చారు, దానికి కూడా సమాధానం చెప్పలేదు. అంటే మనకు నాలుగో తారీఖున రిజల్ట్ వచ్చింది, అంతకన్నా ముందే ఒకటో తారీఖున అయితే నో నోటీసులు జారీ చేశారు. మొదటి దానికి రిప్లై లేదు.
కౌంటింగ్కు ముందు ఇచ్చినటువంటి నోటీసులు కూడా రిప్లై లేదు. అంటే ఏమనుకోవాలి, వచ్చేది మా ప్రభుత్వమే, మేము అనవసరంగా వీటికి రిప్లైలు ఇవ్వడం దేనికి, వచ్చిన తర్వాత అందరినీ సెటరైట్ చేసి మళ్ళీ ఎలా కట్టేసుకుంటాం కదని చెప్పేసి ఒక ధీమా దర్పం అయితే ప్రదర్శించారు. అక్కడే దేవుడి స్క్రిప్ట్ తిరగబడింది. నాలుగో తారీఖున రిజల్ట్ రావటం, ప్రభుత్వం మారటం చకచక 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 జరిగిపోయాయి. ఆ తర్వాత పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగున కూల్చివేత ఉత్తర్వుల్ని తాడేపల్లి మున్సిపల్ కమిషనర్ జారీ చేశారు. సో మాకు నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేశారనేటువంటి మాట అయితే అబద్ధం, నోటీసులు అయితే ఇచ్చేశారు. ఆ తర్వాత పద్నాలుగో తారీఖు, మొన్న పద్నాలుగో తారీఖున కూల్చివేత ఉత్తర్వుల్ని తాడేపల్లి మున్సిపల్ కమిషనర్ వారు జారీ చేశారు. సో నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారనేటటువంటి మాట అయితే అబద్ధం. నోటీసులు ఇచ్చే దానికి కూడా సమాధానం రాకపోతే అప్పుడు చర్యలు తీసుకున్నారు. ఈ మధ్యలో కోర్టు కేసు కూడా నడిచింది, కోర్టుకు వెళ్ళటం జరిగింది. కోర్టుకు వెళితే తాజాగా ఇరవై ఒకటో తారీఖున, మొన్న ఇరవై ఒకటో తారీఖున హైకోర్టు కూడా కేసులో చట్టబద్ధంగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు ఉదయాన్నే ఆ యొక్క చట్టబద్ధమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు పరుస్తూ ఈ యొక్క నిర్మాణాన్ని అయితే కూల్చివేయటం జరిగింది. సో నేను డేట్ల వారీగా మొత్తం ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ఎప్పుడు ఏం జరిగిందనేది కూడా చాలా క్లియర్గా చెప్పాను. ఒకటికి రెండు సార్లు నోటీసులు జారీ చేసినా సరే సమాధానం రాకపోయే సరికల్లా ఫైనల్గా నోటీసులు ఇచ్చి మరీ కూల్చివేత ఉత్తర్వులు ఇచ్చారు. దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేసినా హైకోర్టులో కూడా ప్రభుత్వానికి అనుకూలంగానే తీర్పు రావడంతో ఈరోజు ఆ నిర్మాణాన్ని కూల్చేశారు తప్ప అడ్డగోలుగా వ్యవహరించినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? కానీ వాళ్ళు మాత్రం అడ్డగోలుగా వ్యవహరించి ఏ యొక్క పర్మిషన్ తీసుకోకుండా నిర్మాణం చేసిందైతే వాస్తవమా కాదా? సిఆర్డి అనుమతి లేదు, రెవెన్యూ అనుమతి లేదు, ఆఖరికి ఇరిగేషన్ అనుమతి లేదు, ఆఖరికి దాన్ని సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం మార్క్ చేశారని తెలిసినా సరే, పక్కన కాలువ బారుతుందని తెలిసినా సరే, సిఆర్జెడ్ నిబంధనలు ఉన్నాయని తెలిసినా సరే, సుప్రీంకోర్టు ఇలాంటి కేసు ఉందని తెలిసినా సరే, గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ ఇవ్వదని తెలిసినా సరే, ఇన్ని తెలిసినా సరే అడ్డంగా క్యాబినెట్ పర్మిషన్ తీసుకొని మరీ క్యాబినెట్లో పెట్టి మరీ స్థలం కేటాయించుకొని ఏ పర్మిషన్ లేకుండా కట్టేసినటువంటి దాన్ని ఈరోజు నోటీసులు ఇచ్చి మరీ కూలిస్తే తప్పొచ్చిందా? ఇది ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. మరి ప్రజావేదికకి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి దీనికి అసలు ఎక్కడన్నా పొంతన కనిపిస్తోందా? అన్ని నిబంధనలు తీసుకొని కట్టిన అవెక్కడా, ఇదెక్కడా? ఇదే ఇప్పుడు ప్రశ్న. అయితే ఈ లిస్ట్లో విశాఖలోని ఎండాడ వైసీపీ కార్యాలయం, అనకాపల్లిలో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయం కూడా చేరాయి. తాజాగా అక్కడ ఉన్నటువంటి జోన్ టూ, జోన్ సెవెన్ అధికారులు కూడా నోటీసులు అయితే జారీ చేశారు. ఇవి కూడా అక్రమ నిర్మాణాలే, సమాధానం చెప్పండి అని చెప్పేసి.
సమాధానం చెప్తే నిలబడతాయి, సమాధానం చెప్పకపోతే బహుశా వాటిని కూడా కూల్చేస్తారేమో తెలియదు. అయితే ఒకవేళ అక్రమ నిర్మాణాలని చెప్పేసి కూలుస్తూ పెడుతున్నటువంటి ఈ ప్రక్రియలో వైసీపీకి కొంత అడ్వాంటేజ్ వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే సహజంగా దొరికేటటువంటి సానుభూతి, చూసారా చంద్రబాబు నాయుడు మా మీద దమనకాండ చేస్తున్నాడు, ఉక్కుపాదంతో తొక్కేస్తున్నాడు అని చెప్పేసి డ్రామా నడిపించవచ్చు, ప్రజల్లోకి వెళ్ళొచ్చు. దానివల్ల కొంత అధికార పార్టీకి కూడా ఇబ్బందులైతే తప్పు. ఒకవేళ వాళ్ళు అక్రమ నిర్మాణాలై కూలుస్తున్నా సరే ఇబ్బందులైతే తప్పు. మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పెడుతుందో చూడాల్సింది. మనం చెప్పినటువంటి అంశాల మీద ఇన్ని ఆధారాలు స్పష్టంగా కనిపిస్తున్నా సరే, డేట్లతో సహా ఈ రకంగా ఉల్లంఘనలు కనిపిస్తున్నా సరే, ఇంకా సమర్థించే వాళ్ళని ఏమనాలో మీరు నా కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.